అనగానే గణేష్ మీద ప్రేమ పుట్టుకొచ్చింది, చందపుకి చేద్దామని.
కర్తా సాయా తేరా దేవా శ్రీ గణేశ.
5000.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
అలా చిన్న పోరా.
చిన్న పూరన్వా?
कैसा लगा मेरा मजाक?
నెల నెల శాలరీ అన్నా ఏమొస్తుందా?
20,000 అంటే రెండు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
మా డ్రైవర్ మా
ఉండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు.
ఇంకా ఇంకేమనుకుందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉన్నారు వాడు ఇంకా వచ్చేసాడు. సరే అన్న, నేను గణేష్ లడ్డు ఇప్పిస్తాను, నేనేం చేయ.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి, నా గురించి చెప్పలేదా బాబు?
పెద్ద మనిషి అన్న నువ్వు.
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
దేవేంద్ర అన్న గణేష్ అంటే ఎట్లుండాలి చెప్పాను ఒకసారి.
మినిమం ఉండాలి.
అప్సి కూడా దేవేంద్ర అన్న అంటే ఎట్లుండాలి? చంద్రబాబు అంటే చక్రాలు తిప్పాలి ఈడ.
నీలో మెరుపుందయ్యా, అది నాలో మెరవాలయ్యా.
అంటే ఎస్.
వద్దంటే జిజ్జి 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 జిజ్జి.
తాగాలి, నొల్లి చేయాలి, అన్నం లోపల పంపించాలి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
Hi guys, welcome back to Jackson vlog.
Jackson vlog.
So ఈరోజు కంటెంట్ ఏంటంటే
గణేష్ వస్తుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
ప్లానింగ్ ఉంది. దేవేందర్ బాబు ఫోన్ చేస్తే.
దేవేంద్ర అన్నకు ఫోన్ చేద్దామా?
ఇక వంశీ ఎటు పోయిండు?
మనిషి కూడా దేవేంద్ర అన్నతోనే ఉన్నాడు అనుకుంటానా.
ఇంకా గణేష్?
గణేష్ ఇంటికి వెళ్ళిపోయిండు.
ఇంటికి వెళ్ళిపోయినా. సరే, దేవేందర్ బాబు ఫోన్ చేయి.
ఫోన్ చేద్దాం. దేవేంద్ర అన్నకు ఫోన్ చేద్దాం. చూస్తాం గాయ్స్, దేవేంద్ర అన్న కాల్ చేసేసిన. బాయ్, ఏడున్నావు బాయ్? ఏడున్నావు బాయ్? నాచారమ్మా. మళ్ళా గణేష్ పండుగ వస్తుంది, నెల టైం ఉంది, ఏమంటావు మరి ప్లానింగ్? అన్నా?
అన్న, నువ్వు కాలేజీకి రానా ఇప్పుడు మాట్లాడదాం. వంశీ ఉండా?
వంశీ వంశీ ఇద్దరు వచ్చేయండి, తొందరగా రండి.
సరే సరే.
ఎంత టైం? సరే.
సరే, 5 మినిట్స్. సరే, సో 5 మినిట్స్లో వస్తా అంటున్నా.
చూద్దాం. 9:05 అవుతుంది టైం, 9:10 వరకు చూద్దాం.
A few minutes later.
ఏందన్న ఇంకా రాలేడు?
చూద్దాం, ఇంకా కాలే కదా, 9:07 అవుతుంది, ఇంకా 3 మినిట్స్ ఉంది.
చేద్దాం మళ్ళీ ఫోన్ ఒకసారి.
చూద్దాం, ఒక 2 మినిట్స్.
నాచారం మింది పక్కనే కదా అన్న, ఎంత దూరం అన్న?
5 మినిట్స్ అన్నా కదా, చూద్దాం.
ఆ? ఇంతసేపా నా చేస్తా, ఫోన్ చేస్తా.
ట్రాఫిక్ కూడా జాక్సన్.
ట్రాఫిక్ ఇంతసేపు కూర్చుందాం భయ్, ఆ టైం లేదు మనకి. సరే చేస్తా ఒకసారి ఆగండి. చూస్తాను గాయస్, చేస్తాను, చూస్తాను గాయస్, కలుస్తాను. ఏడా బాయ్ ఇంకా రాలే? ఏడా? ఆహా. దా దా జల్దిరా, దా దా జల్దిరా. అంతే అంటావా? చూపిద్దాం. వస్తారు బాయ్, వస్తారు వస్తారు. వస్తాను గాయస్, వస్తుండు. ఏం వంశీ అన్నతో పోయినావా? ఏడికి వేరు?
చందపుక్ దొరకనే నువ్వు చందానంగానే గణేష్ మీద ప్రేమ పుట్టుకొచ్చింది, చందపుక్ చేద్దామని.
करता साया तेरा हे देवा श्री गणेश।
ఎప్పుడు కొన్నావు? కొత్త కారు కొన్నావు?
ఏం భయ్యా?
గణేష్ పురాణ.
ఎంత అంటారు, ఏంది ప్లాన్?
చిన్న ఎంత చేస్తారు అన్న ఫస్ట్? చిన్న ఎంత చేస్తారు ఎప్పుడు అందరు?
మన బడ్జెట్ బట్టి మనం డిసైడ్ అవుతాం. మన బడ్జెట్ ఎంత?
ఎంత నువ్వు ఎంత చేస్తావు? ఎంత చేస్తావు?
మీరు చెప్పుడు భయ్యా, మీరు చెప్పిన దాన్ని బట్టి నేను చెప్తా.
ఎంత చేస్తావు?
5000.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
5000కి ఏమొస్తుంది?
అలా చిన్న పురాణ.
చిన్న పురాణమా?
कैसा लगा मेरा मजाक?
చిన్న
చిన్న పొరడు అంటే చందుబాయ్.
చిన్న పొరం
చిన్న పోరన్నా, చిన్న పోరని ఆడుకుంటున్నా.
నెలకు 20,000 వస్తున్నాయి.
ఎవరు నెలకి 20,000 అన్నా నవ్వుతారా? నెలకి 20,000 అంటే దొరకాలిగా.
టెంపరీ పోతే రోజుకు 1000 రూపాయలు వస్తున్నాయి.
టెంపరవరీ పంపి
నేను పంపించాలా? సరే ఓకే రైట్. ఎంత ఇస్తావు మరి చందా? 15,000 ఇస్తాను.
10,000 ఇచ్చేస్తా.
15,000.
ఇదేందన్నా 10,000 ఇచ్చిందన్నా?
భయ్యా ఇగో మనిషికి 15,000 అన్న.
ఓ 15,000 20 చేసుకున్నాను.
20.
నెల నెల శాలరీ అన్నా.
సరే.
ఏమొస్తుందా వస్తుందన్న ఇవాళ రేపు చెప్పు.
అవును, ఏం వస్తలేదు కరెక్ట్ అది కూడా.
మీకు ఏం లేదన్నా, నాకంటే అప్పులు ఉన్నాయన్నా, నేను అప్పులు కట్టుకోవాలి.
అంటే మాకు లేవేం అప్పులు.
20,000 అంటే ఏందన్నా?
నెల జీతం ఏంది 20,000 అంటే పైసలు కదా.
దండేసి దండం పెడదాం, వచ్చేసారి మొక్కుదాం. అలా నిజమా? దండేసి దండం పెడదాం, వచ్చేసారి మొక్కుదాం.
నిజంగానా?
గణేష్ గుడికి పోయి 5 చక్రాలు కొడదాం ప్రదక్షిణ. ఏమంటావు అన్న?
మనకన్నా చిన్న పొరలు తీస్తురానా?
ఏ పోనీ అన్న, చిన్న పోరలు ఏంది?
నేను పోతానా, నేను పోతా.
గణేషునికి మన మీద కళ్ళు తెరుస్తలే అన్న, చిన్న పోరల మీద కళ్ళు తెరుస్తుంది గణేష్.
చూద్దాం, పెట్టి చూద్దాం.
అన్న ఈసారి నువ్వు స్పాన్సర్ చేయన్న, నీకు 2 వింగర్లు వస్తాయి. నేను గణేష్ సాక్షి చెప్తున్నా, నీకు 2 వింగర్లు వస్తాయి, ఇంకొక ఈకో వస్తుంది, పిల్లలు వెళ్తూనే ఉంటారు.
ఇంకా ఇంకా ఉన్న రెండు వాళ్ళకైతే రెండు వాళ్ళు అయితే నడవరు మంచిగా.
అరే అన్న ఏందన్నా నేను మొత్తం స్పాన్సర్ చేశాను గణేష్ మాటి.
సరే గణేష్ ఇప్పిస్తా.
ఏందన్నా గణేష్ ఇప్పిస్తా 2,000 అయిపోగొట్టుకుందాం అనుకుంటున్నా. 20,000 అంటే 2,000 అనుకుంటున్నా. నువ్వు 20,000 రెండు వేసి
సరే నువ్వు గణేష్ స్పాన్సర్ అయినా గణేష్ ఇప్పిస్తా. ఇంకా
అన్న గణేష్ స్పాన్సర్ కావాలన్న మొత్తం
గణేష్ స్పాన్సర్ ఉన్నాను ఆల్రెడీ.
ఏమొద్దు, మొత్తం
మొత్తం మొత్తం
బ్యాండ్ ఇప్పించేసి, ప్యాడ్ బ్యాండ్ ఇప్పించేసి,
మొత్తం అంటే
బ్యాండ్ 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 బరాబర్ బ్యాండ్ బ్యాండ్.
pad band ఇప్పించేసి
అన్నా
వచ్చేసారి ఓనర్ అయిపోతావు అన్న ప్యాడ్ బ్యాండ్కి.
వద్దానా? బ్యాండ్ దాని జోలికే వద్దు.
అన్న నీ పేరు మీద బ్యాండ్ కొట్టిస్తామన్నా, బ్యాండ్ నీ పేరు మీద బ్యాండ్ కొట్టిస్తామన్నా. టీ టీ డింగిడి డింగిడి
సరే బ్యాండ్ తెప్పిస్తాను. బ్యాడ్ బ్యాండ్ అంటే బ్యాండ్ తెప్పిస్తాను. Bad band
bad band
pad band,
bad bad band కాదు, బ్యాండ్ తెప్పిస్తాను
pad band అన్నా.
బ్యాండ్ వేరే, ప్యాడ్ బ్యాండ్ వేరే, అవన్నీ వద్దు,
చెప్పిన. లేదు బ్యాండ్ తెప్పిస్తాను అంతే.
అన్నా ఓ
అన్నా
బ్యాడ్ బ్యాండ్ అంటే
అవన్నీ వద్దు.
నమస్తే చందనా నమస్తే అని అట్ట అట్ట అంటారు అంటారు.
చెప్పే దేవునికి పెడతావు.
మంచిగా వస్తా నన్ను నువ్వు
అవన్నీ అవన్నీ
మస్తు వస్తుంది.
చేస్తే మాత్రం వేరే లెవెల్. మొత్తం నీ పేరు హల్చల్ హల్చల్ కాలేజ్ మొత్తం చందన. మా డ్రైవర్ మా తీసుకొచ్చారు.
ఉండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు.
ఇలా నేను వస్తా కారు అంటారు. ఇష్టమా వాళ్ళ ఏం మేమంతా సైడ్ క్యారెక్టర్స్ అంటారు. ఏ అదంతా వేస్ట్ చేయాలి.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
చందన్న చంద్ జై మొత్తం మీ వ్యాన్ మొత్తం ఏ వద్దా
బ్యాండ్ తెప్పిస్తా అంతే. ప్యాడ్ బ్యాండ్ అని లేదు, బ్యాండ్ తెప్పిస్తా.
బ్యాండ్లో ఏముందన్న, చిన్న చిన్న పురుగులు కొడతారు బ్యాండ్లో, ఎందుకన్నా చిన్న చిన్న పిల్లలు కడతారన్నా.
సీట్ల మీద కొడతారు అన్న బ్యాండ్ సీట్ల మీద.
మరి
ప్యాడ్ బ్యాండ్ తెప్పియానా?
ప్యాడ్ బ్యాండ్ ఇది బరాబర్ ప్యాడ్ బ్యాండ్.
ప్యాడ్ బ్యాండ్ తెప్పియానా అంటే వద్దానా అంటే ఏమన్నా నాకు అర్థం కాదు.
సరే, ఆయన ప్యాడ్ బ్యాండ్ నీది.
పూరలను చూడు ఒకసారి, వాళ్ళని చూపియానా? ఇంకా పూరలు పెట్టుకుంటారు కాలేజీలో, చిన్న పూరలు ఎట్లా పోతారు చూడు.
అవో గణేష్
సరే, అన్న ప్యాడ్ బ్యాండ్ ఇప్పిస్తాడు, నీదేందన్న?
చెప్పు.
నీదేంది?
అదేముందన్నా?
చెప్పు.
అన్నది అన్నదానం ప్రాసెస్ మొత్తం అన్నదే.
అన్నదానం చూసుకుంటావా?
రైట్, తీసుకుంటా.
అన్నదానం ఒకటి, గల్లీలో లైటింగ్ ఒకటి, మొత్తం అన్న.
ఇంకా ఇంకేమైనా ఉందా?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకేమైనా ఉంటే చెప్పు. ఇంకేమైనా ఉంటే చెప్పు భయ్యా.
అన్న లైటింగ్ కాడ నీ పేరు ఉంటుంది అన్న, ఇట్లా దేవేందర్ అన్న,
దేవేందర్.
నా పేరు ఏమొద్దు, నా పేరు ఏమొద్దా?
దేవేందర్ అన్న అని లైటింగ్ ప్రతి ఒక్క లైట్ కానీ దేవేందర్.
దేవుని పేరు ఉంటే చాలు.
చెప్పు.
వంశీ, నీది మరి నువ్వేం చెప్తావు?
నాదా గుడిసి చౌకీలు అవి నావి,
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
షెడ్డు చౌకీలు నావి.
చాలా పెద్ద పెద్ద ఐటమ్ అన్నది.
సరే నువ్వు తీసుకో.
ప్యాడ్ బ్యాండ్ నువ్వు చూసుకుంటావా మరి?
ప్యాడ్ బ్యాండ్ బ్యాండ్ జస్ట్
ఇదేంది ఇదేంది?
ఇదేది మరి?
నా పేరు మీద పాటలు అన్న, చందన్న పేరు మీద మస్తు పాటలు ఉన్నాయి.
వద్దు వద్దు వద్దు,
ఉందానా డీజే పెట్టుకున్నా
డీజే పర్మిషన్ లేదా?
ఉందానా?
లేదన్నా.
ఏంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే లేబర్కు.
లేకుండే గణేష్ పండుగకు ఉంటుంది.
ఏ డీజే చూడు, గణేష్ పండుగ ఎట్లే ఉండదు.
ఉంటుంది.
అన్నా ఉంటే పెట్టి, లేకపోతే లేదు.
పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు ఉన్నారు మన ఇంకా వచ్చేసారు కానీ ఫోన్ కొడితే చందనా చందనా. నీ ఇష్టం అన్న, చెప్పనా? నువ్వే నీదే మొత్తం, నేను నువ్వే పెద్ద మనిషి అనుకుంటా.
మాది ఏదో ఒకటి మాట్లాడదు, నీకు చెప్పు ఫస్ట్.
నేను చెప్పినా గుడిసి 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 అన్న.
నా టైం వస్తుంది. కూర్చుంటే
నాదైతే టస్కర్ భయ్యా, నేను చూసుకుంటా, టస్కర్ చూసుకుంటా.
డీజిల్ నువ్వే చూసుకో, ట్రస్కర్లా
డీజిల్ గీజిల్ అంతా నేను చూసుకుంటా.
అన్నా ఒకటి చెప్తా.
డీజిల్ డీజిల్ ఒకటి, లైటింగ్ మొత్తం నీదే.
కానీ ట్రస్క్ పైన లైటింగ్ అంతా నీదే అన్నది.
ఎందుకు లైటింగ్ అన్న? గలీలో లైటింగ్ అనేది దాని మీద లైటింగ్ అనేది
ఎందుకు?
నాకు ఏడుపు వస్తుందిరా, నాకు ఏడుపు వస్తుంది.
మంచి.
ఇంకేమైనా ఉందా చెప్పురి.
ట్రస్కర్ అంటే ట్రస్కర్ మీద ఉన్నాయన్నీ
సరే,
నేను పని చేయ, నేను టస్కర్ తెప్పిస్తాను, మిగతా మీరు చూసుకోరు.
ఇదేంది
అంతే.
ఇదేంది?
Topic?
Over action చేస్తా, over action, over action ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
నాకు వద్దు, ప్యాడ్ బ్యాండ్ అన్నాం, ప్యాడ్ బ్యాండ్ అంతే.
టాపిక్ చేంజ్ కావద్దు, టాపిక్ చేంజ్ కావద్దు, అంతే అంతే.
లే, టస్కర్ నేను తెస్తా.
సరే అన్న, నేను గణేష్ లడ్డు ఇప్పిస్తాను, నేనేం చేయ,
గణేష్
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబు?
గణేష్
లడ్డు ఇప్పిస్తా గణేష్.
గణేష్ లడ్డు ఇప్పిస్తా
మళ్ళా ఒక్కొక్కరు ఇట్లా మాట చేంజ్ చేస్తే నేను కూడా చేస్తాను మళ్ళీ. ఎక్కడ న్యాయమన్నా?
అన్న. నేను టస్కర్ చూసుకుంటా, నువ్వు ప్యాడ్ బ్యాండ్ చూసుకో. అన్న లైటింగ్ ఇంకా
అన్న లైటింగ్ ఇంకా అన్నదానం,
అన్న
అన్నదానం, అన్నదానం లైటింగ్ నీది, చౌకి
అన్నదానం దేవేందర్ అన్న అన్నదానం
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
చౌకి టెంట్ మొత్తం నీది, షెడ్ గిడ్ అంతా నీది.
మొత్తం చెట్టు గిట్టు మొత్తం నాది.
నీ ప్యాడ్ బ్యాండ్ ఏంది?
ప్యాడ్ సరే నాన్న.
అల్చలు ఉండాలి కాదు ప్యాడ్ బ్యాండ్.
సరే, ఎడ పెడదాం.
ఆటో నూకేసాం ఒక్కలకి అటు నూకేసాం ఆటో.
ఈడ ఆల్టో అటు.
ఏ ఆగవే,
అంతే ఇరిగిపోతుంది, చీప్ క్వాలిటీ వెళ్ళిపోతా. ఇలా పెట్టేసాం.
కాలేజ్ ముంగనే పెడదామా గణేష్?
కాలేజ్ కాడ
కాలేజ్ ముంగడ వద్దా నా పిల్లలంతా మళ్ళీ గణేష్ కాడికి వచ్చి కూర్చుంటారు.
రాని.
లడ్లు గిడ్లు తెగిపోతాం మళ్ళా. అన్ని పళ్ళు గిల్లు తినడానికి కాడికి వచ్చి.
మరి
చెప్పానా జాక్సన్, నువ్వు చెప్పానా?
చెప్పేసిన నా తస్కర్ పైన ఇంకేం.
ఏడికేం తీద్దాం, ఎట్లా తీద్దాం, ఎట్లా చెప్తా ప్రాసెస్ చెప్పు.
ఏడ పెడదాం, ఏంది ప్రాసెస్?
ఎన్ని డేస్ తీద్దాం?
11 డేస్.
11 డేస్ పెడదాం.
అన్ని మంచిగా ఉన్నాయి, పంతులు ఎవరు తీసుకొస్తారు?
అందరం కలిసి చేసుకుందాం అయితే పంతులు.
అన్న అది న్యాయం కాదన్న.
అందరం వేసుకుందాం భయ్యా. మళ్ళా
అందరు పెద్ద పెద్ద టెండర్లు వేసుకురానా, మళ్ళీ అందరి మీద వేస్తే చచ్చిపోతారా? మళ్ళీ గణేష్ తీసే రోజు రాలేళ్ళు, తీసే రోజు ఒకటి రోజే కనిపిస్తాను, నీ ఇష్టం.
అంతే.
మళ్ళీ పెట్టిన పంచినారు
మళ్ళీ పంతులు నువ్వు కూడా నువ్వే చూసుకోవచ్చు ఎందుకు భయ్యా పంతుల్ని కూడా.
పెద్ద మనిషివా నువ్వు?
నేను పోతానా?
నువ్వు పెద్ద
నేను పోతానా?
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
కండు వేసి కనిపించడం
ఎవరు ఎవరు ఎవరు?
ఖాళీలో ఉన్నారు బాపనోడు ఉంటే తుమ్కు తుమ్కుండి ఆయనకి కంకణం కట్టని కూర్చోడు.
నా బండి వచ్చే పోరు
ఏ
దొరికే పంతులు పంతులు ఈయన దొరికిండు, బండ్లు వచ్చే పోరాడు
అయితే
ఏ దానా
పంతులు. అలా డాన్సర్ నా మా వ్యాన్ పూర్వ డాన్సర్ నేను సెట్ చేస్తాను, మొత్తం అల్చల్ చేస్తాడు డాన్స్ ఆడి. నువ్వు చెప్పాలి
డాన్స్ ఆడనీకి మస్తు మంది వస్తారా నా ప్యాడ్ బ్యాండ్ పెడితే.
ఏ ప్యాటర్న్ కాదన్న, వితౌట్ సాంగ్తో కొడతారు మా వాళ్ళు. చిచ్చి చిజ్జిని జిజ్జి జిజ్జిని. చెప్పాలా నెక్స్ట్
గణేష్ ఎంతది? ఏడ పెడదాం?
ఓ గణేష్ ఎవరు ఇప్పిస్తారు?
మినిమం 10 ఫీట్ల పైకే ఉండాలి గణేష్.
వద్దామా?
ఏందని వద్దంట
గణేష్ ఎట్లా అంటే ఎవరు స్పాన్సర్? అందరమా లేకపోతే ఎట్లా?
అందరు
లే ఉన్నారా నా గణేష్ కుమార్?
ఆ? ఉన్నారా? ఉన్నారా?
అట్లా అట్లా అది అంటే వాళ్ళు గణేష్
అంత పెద్దది ఎందుకు అమ్మా? మన ఏదో మనం చిన్న చిన్న పోతే
దేవేంద్ర అన్న గణేష్ అంటే ఎట్లుండాలి చెప్పాను ఒకసారి.
మినిమం ఉండాలి.
అప్సి కూడా దేవేంద్ర అన్న అంటే ఎట్లుండాలి?
అటు ఇటు నన్ను ఎందుకు తీస్తారు మధ్యలో?
ఫిజిక్స్ వాళ్ళ అంటే పిచ్చి లేచిపోవాలి ఒక్కొక్కరు.
చందుబాయి చందుబాయి వస్తుంది
చందుబాయ్
వద్దు.
చందుబాయ్ అంటే చక్రాలు తిప్పాలి ఈడ.
ఏ చక్రం వద్దు,
నీలో మెరుపుందయ్యా, అది నాలో మెరవాలయ్యా.
చక్రం తిప్పాల్సిన అవసరం లేదు.
అలా నువ్వు ఇంతమందిని ట్రై చేస్తా అంటున్నావు, పట్టా పట్ట పడిపోతాను, నీ ఇష్టం ఇక.
అంటే ఎస్.
అలా నిజం నీ ఇష్టం. అన్న చందన చందన ఒక రెండు పెద్ద ఫ్లెక్సీలు వేసినాం అనుకో కటౌట్లు.
కదా.
ఒకటి ఉమెన్స్ కాలేజ్ ఆడ అంటే ఇట్లా ఇట్లా వే ఇట్లా ఇట్లా ఆరో మార్క్ కింద చిన్న పెట్టేసా, నీ ఫోటో పెద్ద ఆరో మార్క్ చిన్న ఇట్లా.
ఎందుకు? అయ్యో,
ఇష్టమా అన్న నీ చందుబాయ్ గణేష్ నీ ఇష్టం ఇక.
వేటు చందుబాయి గణేష్.
నువ్వు ఇంతగానే క్రేజ్ చేస్తా అంటే నువ్వు వద్దనుకుంటే గ్యాప్లో జాక్సన్ అన్న దూరేస్తాడు ఇక, నీ ఇష్టం.
నా క్రేజ్ వద్దు, ఏమొద్దు, హ్యాపీగా ఉంటుంది కదా. సరే,
ఆయన మొత్తం హల్చల్ చేస్తాడు ఆయన.
టీషర్ట్ రోజు ఎడిపోదాం మనం? టీషర్ట్ రోజు
టీషర్ట్ రోజు ట్యాంక్ బండ్
టైం ఉండవు.
ఏ శ్రీశైలం బొమ్మ,
శ్రీశైలం పోదామా?
శ్రీశైలం
శ్రీశైలం
శ్రీశైలం పోదామా?
చిన్న వినాయకుడు పెట్టుకొని మంచిగా నీట్గా పెట్టుకొని తీసుకొని నిమజ్జనం మంచిగా చేసుకుందాం. శ్రీశైలం బాబు చిన్నగా పెట్టుకుందాం వినాయకుడు, పెద్దగా ఎందుకు?
శ్రీశైలం బాబు, శ్రీశైలం.
హ్యాండిల్ చేస్తాడు పెట్టుకోవాలి మనం నలుగురు. పెద్దగా కాకుండా చిన్నగా పెట్టుకొని మంచిగా నీట్గా చేసుకుంటే
ఒకటి రెండు మూడు వింగర్లు ఉన్నాయి అన్న.
అయితే కరెక్ట్.
హల్చల్ హల్చల్ ఎప్పుడు పోవచ్చు
3 వింగర్లు, 2 ఇంకా ఒక టవేరా, ఒకటి ఈకో ఉంది.
మీకు ఒక జైలో
ఇంకేంది జైలో ఒకటి
లైలో మొత్తం హల్చల్ హల్చల్ లేవచ్చు. మొత్తం ఘాట్ రోడ్ మొత్తం డ్యాన్స్ జిజ్జి జిజ్జిని జిజ్జిని జిజ్జి.
మస్తు. జిజ్జి జిజ్జి
చందన్ ఎట్లా ఆడతాడో తెలుసా? వింగర్ ఎక్కేస్తాడు.
అంత
వింగర్ పైన ఉంటాడు.
అంత లేదు మనకి.
ఎట్లా ఆడతాడు?
నేను డ్యాన్స్ కంటే దూరం.
అన్నా ముందే చెప్తున్నా, ఎల్లుండి గణేష్కి పోతున్నాము, బుక్ చేయని సన్నా.
జిజ్జినికి జిజ్జి జిజ్జిని. నువ్వు రైట్ అంటే లెఫ్ట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్. ఇప్పుడు అంటే ఇప్పుడే.
ఇది ఓపెన్ చేయి.
రైట్ లెఫ్ట్ వద్దు కానీ ఎల్లుండి పోతున్నాము
ఏ నాకు రాదన్న, ఎట్లా కాదు తెలియదు.
వద్దు,
సన్నా.
రైట్ అన్న.
ఎల్లుండి పోతున్నాం. మళ్ళీ నాకు ఫోన్ చేయలే, నాకు చెప్పలే, నాకు విలువలే అనొద్దు.
ఈ మాట అయితే రావద్దు భయ్య.
ఈయన అంటాడా అన్న అట్లా? ఈయనకు ఎప్పుడు ఫస్ట్ ఈయనే ఈయనే ఈయనే
ఫస్ట్ నీకే
మళ్ళీ అల్లుకోద్దు చెప్తున్నా.
అన్న ఫోన్ ఫస్ట్ ఫోన్ కట్ చేస్తాడు ఈయన. ఫస్ట్ ఫోన్ కట్ చేస్తాడు.
కట్ చేసేవాళ్ళు ఫస్ట్ నెంబర్ 1 నన్ను.
మొన్న సండే రోజు ఫోన్ చేస్తే లేపుతలేడు.
ఎందుకైనా అట్లా అందరినీ కట్ చేస్తావు
కాదు, మొన్న సండే రోజు ఫోన్ చేస్తే లేపుతలేడు.
బయటికి పోతున్నా అని చెప్పినా ఆ రోజు
అన్న? బయటికి పోలేను, నువ్వు ఏడికి నాకు తెలుసు, చెప్పా నేను.
ఏడికి పోయినా ఏడికి పోయినా చెప్పు. డ్యూటీకి పోయినా సండే.
డ్యూటీ పోలేము మరి, నీ డ్యూటీ పోయినాను.
సరే
నాకు తెలుసు నీ గురించి మొత్తం తెలుసు నాకు.
సరే ఓకే.
ఏం తెలుసు బాబు, రెండు మాటలు చెప్పు.
ఏ వద్దానా మళ్ళా అలా వైఫ్తో పెద్ద ఫైట్ అయిపోతే అన్నకి.
ఏమి
అది చెప్పొద్దా అన్న సండే.
ఏ అందుకే చెప్తలే అన్న, నేను చెప్పాని చెప్పిన అందుకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి ఉండదు ఆడ.
ఏ ముఖం చిన్న చేసుకోగానే ఏం చెప్పది
ఏముందని చెప్పనీకి ఆడ ఏముంది చెప్పనీకి
ఆ ముఖం మొత్తం చిన్న చేసుకునేది అన్న.
ఏ అట్లాంటివి ఏం చేయడు భయ ఆయన.
ఏముంది చెప్ప.
ఏ చేయడా నాకు తెలుసా, నా మస్తు నమ్మకం నా మీద.
సరే ఓకే ఓకే. నమ్మకం ఉందని కూడా కిందికి పుల్లలు పెడతా. చూసా జాక్సన్ ఇప్పుడు
నిజమా నిజమా నీ మీద మస్తు
సో ఫైనల్లో అయిపోయిందా? నీది స్పాన్సర్ ఏంది?
Trust.
Pad band. Pad band truss నాది.
సరే ప్యాడ్ బండి ఇదే ట్రస్ట్ ఉన్నది.
అన్న వానికి మొత్తం నువ్వే అన్న. 2-3 రోజులు పడితే మాకు సంబంధం అన్న. మళ్ళీ ట్రస్ట్ ఎడికైనా వచ్చిందన్న?
ట్రస్ట్ ఏమవుతుంది ఇక,
వింగర్లు పెట్టుకున్నాక ట్రస్ట్ ఎందుకన్న? ఇప్పుడు శ్రీశైలం
ట్రస్ట్ ఏమవుతుంది
అవు కదా, అవును కదా, మంచి మర్చిపోయి.
అయినాక అన్ని డీజిల్ నీవే. ఇవి రావు, కిరాయి తీసుకురా. ఇవి మారదాకా రావు, కిరాయి తీసుకురా.
ఇవి రావు మరి, ఇవి రావు.
ఘాట్ సెక్షన్లో అయిపోతాయి మరి.
ఎందుకు
అయిపోతాయి, కిరాయి
తర్వాత
ఆగుతాయి?
తీసుకురా,
తెల్లారి కాలేజీకి ఇబ్బంది అవుతుంది మరి మీకు చూడు ఇక.
నీ ఇష్టం. ఇక పోరాలు అందరు వస్తారన్న, నువ్వు బయటకి వింగర్లు తీసుకురా.
బంద్, కాలేజ్ బంద్ ఇక అప్పుడు
3 వింగలు పెట్టు.
మనదే పెట్టినాక ఇంకెందుకు వేరేది?
నాది రాదన్న,
నా ఈకో తీసుకొస్తా.
నాది ఆటోడు ఎక్కదు.
టవేరా ఇట్లా అదేదు ఓన్లీ కోకో తీసుకొస్తాం
అన్న ఏం తీసుకురాక అన్న, ఎందుకు తీసుకొస్తాను
టావేరా ఎందుకు తీసుకురా?
మనం కూర్చోనికి.
నువ్వు? ఏమొద్దు, ఆయన తెస్తాడు.
ఆయన తెస్తాడా?
మంచిగా 5-6 వేలు అయిపోకూడదాం అనుకుంటున్నా ఆయన.
నా మాట్లాడేం కదా.
డీజిల్ కూడా కిరాయి తీసుకుంటాడు, ప్లస్ డీజిల్ కూడా ఆయనే.
కిరాయి తీసుకుందాం, కిరాయి తీసుకుందాం మనం.
ఫుల్ ఏసీ పెట్టుకోవాలన్న మనం, చిన్న వెళ్ళిపోవాలి ఫుల్ ఏసీ.
వింగర్లాగా వేసి ఉండదు మన బండి, మంచి చల్లగా చల్లి ఉంటుంది.
కొత్త కొత్త న్యూ మోడల్ వింగర్లు అంటారు, ఓల్డ్ ఓల్డ్ అది.
ఇక అర్బన్ తెప్పి, అర్బన్ ఉన్నాయి కూడా అవి సీట్లు, అవి తీసుకురా.
సరే అన్న, మంచిదన్న. ఇంకా ఇంకేమైనా ఉందా?
అవి తెప్పిస్తే నేను హలో, లేకుంటే లేదా అన్న.
తెప్పిస్తా భయ్యా, దాంట్లో మంచిది.
అట్లా అట్లా
లేకుండా ఇది జీపు, మన ఇది జీపు.
ఇక ఒక జీప్ తెప్పిస్తా, దానిపైన గణేషుని పెట్టుకొని పోదాం. ఇక నార్మల్గా అందరు కూర్చొని పోయి ఒక 2 వింగర్లు తెస్తా.
సెట్ పో.
ఒక చెప్తున్నా మంచి జీప్ తెస్తాం భయ్య, ఒకటి ఒక జీప్.
మరి సాయిబాయ్ ఏం చేస్తాడు? సాయిబాయ్
సాయిబాయ్ సాయిబాయ్ వస్తాడు,
వింగర్ నడుపుతాడు.
ఏ వింగర్ నడపడానికి నీళ్ళు నడుపుతా. ఆయన ఏమి ఇస్తాడు? ఏం స్పాన్సర్?
స్పాన్సరా?
ఆయనతో మాట్లాడలే కదా, ఇంకా ఆయనతో మాట్లాడితే తెలుస్తుంది.
వస్తాడు వచ్చినప్పుడు మాట్లాడదు.
సరే
ముందే చెప్తున్నా, ఎల్లుండి అయితే పోతున్నాం పక్కా, సరేనా?
అన్న మన సార్లు వస్తే భయపడతారా నా పోరులంతా.
నేను నీకే చెప్తున్నా, అలిగినావు అనుకో మంచిగా ఉండదు.
అది కూడా ఎందుకు అడుగుతున్నా?
లే అన్న, ఏ నువ్వు అలుగుతావన్నా?
నాకు డ్యూటీ ఉంది, నేను డ్యూటీకి పోతున్నా, అవన్నీ మాటలు మాట్లాడొద్దు.
అవన్నీ మాట్లాడద్దు, మళ్ళీ మా పిల్లలు ఫీల్ అవుతారు నేను లేకుంటే అది అనద్దు అన్న. మీరు పిల్లలు ఏం ఫీల్ కారు, పిల్లలు మంచిగా నాకు తెలుసు.
పేపర్లో నేను చేద్దాం.
Right, bye.
Bye.
Bye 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 guys.
Bye guys.
ఎప్పుడు మళ్ళా
హల్చల్ పూరా హల్చల్ చోటా గ్యాంగ్. Bye leader.
Chandubhai leader, Chandubhai leader.
నేను కాదన్నా లీడర్, మీరు Devender bye.
ఇట్లా అన్నా
వద్దు వద్దు, దేవేందర్ బాయ్
T shirt రోజు తాగాలి, నొల్లి చేయాలి, అన్నం లోపల పంపించాలి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
అన్న పెగ్గు పెగ్గు పోరి పడతారు, పెగ్గు పెగ్గు పోరి పడతారు అన్న.
దూరం
మొత్తం కథం ఏలు కథం దుకాన్ బంద్ అన్నది.
ఎవరమ్మా మీరు, ఎవరమ్మా మీరు, ఏం చేస్తారు?
పెగ్గలు అయిపోయి పోయిన పడ్డాడు.
ఇట్లా అన్న చింపు అని మెసేజ్ కొట్టేసింది. ఆమె టక్కని రిప్లై వచ్చింది.
అయ్యో అయ్యో దేవుడా, వద్దు నాయన.
అనే అన్న చిన్న రహస్యం ఏందా? నిజం నిజం చెప్పా, ఒప్పని చెప్పా అన్న.
ఏముంది? ఏం లేదు,
వీడియో ఆపేసి అన్న చిన్న రహస్యం చెప్పు, మళ్ళీ ఆడ తెలుస్తుంది.
వద్దు వద్దు.
అవునా, వీడియో ఆపు నిమిషం.
చెప్పాలి.
సరే
వద్దు, ఏం లేదు.
ఆపేసింది ఆపేసింది.
ఏముంది?
ఆపినారా?
నువ్వు మరీ ఇంత స్మార్ట్ ఉంటే
ఏం లేదు, నాకు నిద్ర వస్తుంది, ఇద్దరు
సరే, ఎప్పుడు పోదాం గణేష్ నీకు?
ఎల్లుండి.
రేపు రేపటి
ఎల్లుండి పోదాం.
మీకు కాలేజ్ లేదా?
సరే గాయస్, ఎల్లుండికి పోతున్నాం, సో చూసుకోండి, ఓకేనా? Bye bye.
Bye.
Bye.